నేను చాలా చిన్నప్పటి నుంచి అనుకున్నాను, లైఫ్లో లైఫ్ అనేది ఒక్కసారి వస్తుంది, ఒక్కసారి పుడతాం, పుట్టినాక మళ్ళీ మరణించే తప్పదు. మన కెపాసిటీస్ బట్టి ఏమన్నా చెయ్యాలా అనేది ఒక ఆలోచన ఉండే. ఆలోచనతోటి నేను రాజకీయంలో పూర్తి స్థాయిలో లేనప్పుడు కూడా సేవలు అందించేవాడిని. నా నేను సంపాదించిన డబ్బు టెన్ పర్సెంట్ ఖర్చు పెట్టేవాడిని first before coming to politics. నాకు ఇష్టం ఉండేది, నా సేవ చేస్తే నాకు ఆనందం కల్పిస్తుండే. ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది హెల్త్ హెల్త్ క్యాంప్. అందులో నేను I camp పెట్టేవాడిని. అప్పుడు చాలామంది ముసలి వాళ్ళు, వృద్ధులు వచ్చినప్పుడు వాళ్ళ ఐ క్యాంప్కి వచ్చి చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళకు స్పెట్స్ వస్తాయి. ఆ స్పెట్స్ తర్వాత ఇస్తున్నప్పుడు నేను వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ కళ్ళలో చూసిన ఆనందం నన్ను పూర్తిగా చేంజ్ చేసింది. ఎంతో సంతోషించే వాళ్ళు వాళ్ళు. అంటే నాకు అనిపించింది ఎన్ని లక్షలు నా సంతోషం రాదు. ఎంత ఆఫ్టర్ ఆల్ ఎంత ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అది ఆ రోజు.
అప్పట్లో
ఒక అద్దాలు ఐదు వందల రూపాయలు అండి. ఐదు వందల రూపాయలు తీసుకోలేని పరిస్థితి. వాళ్ళ కంటి చూపి బాగాలేకున్నా, కంటికి ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళలేరు, ఆ ట్రీట్మెంట్ తీసుకోలేరు, మళ్ళీ డాక్టర్ ఒకవేళ అడ్వైజ్ చేసి అద్దాలు తీసుకోలేని పరిస్థితి. డిపెండెంట్ అని పిల్లలు ఎవరు వాళ్ళ ఆర్థిక పరిస్థితి లేకుంటే అట్టనే గుడ్డిగా మెల్లగా వెళ్ళిపోయిన వాళ్ళు. అద్దాలు ఇచ్చినప్పుడు నాకు ఆ రోజు ఫస్ట్ టైం నేను నైంటీ నైన్ టూ థౌజండ్లో నేను అద్దాలు ఇచ్చినప్పుడు,
సో మీరు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా మీరు సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు.
అప్పుడు వచ్చిన ఆనందం నాకు అనిపించింది ఎన్ని డబ్బులు ఇచ్చినా రాలే. తర్వాత నాకు సెకండ్ ఆనందం ఎక్కడొచ్చిందంటే కోవిడ్ టైంలో నా కాన్స్టిట్యున్సీ కాదు వేరే దగ్గర పోయి నేను అందరికీ అవసరమైన వాళ్ళకి కొన్ని వస్తువులు ఇచ్చిన భోజనం ఏర్పాటు చేశాను. వీళ్ళందరూ ఏంటంటే బయటి రాష్ట్రం నుంచి వచ్చి మన సికింద్రాబాద్ ఆ ప్రాంతాల్లో హోటల్స్లో దుకాణాలలో పనిచేసే వాళ్ళకి హోటల్స్ బంద్ ఉన్నాయి, ఫుడ్ ఏర్పాటు లేదు, వాళ్ళకి నేను ఫుడ్ ఏర్పాటు చేస్తే వాళ్ళ ఆనందం చూస్తుంది. అంటే అవసరం మనకి ఇది రాజకీయం మన కాన్స్టిట్యున్సీ కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది, వాళ్ళు ఆశీర్వదిస్తారు, ప్రతి ఒక్కరు బాగుండాలి అనే ఉద్దేశంతో నాతోటి అయినంత వరకు సేవ చేసినాను. ఇది ఒక సేవ చేయడం శ్రీ గణేష్ ఫౌండేషన్ కావచ్చు, శ్రీ గణేష్ వ్యక్తికి ఒక లిమిటేషన్. అంటే నేను చేయాలనుకున్నది కొంతవరకు చేయగలుగుతాను. ఇప్పుడు మీరు అన్నట్టు ప్రతి స్కూల్ రీఓపెన్స్ అయితే అప్పుడు నేను బుక్స్ ఇస్తాను. ఇప్పుడు నన్ను చిన్న చిన్న పిల్లలు కూడా వెళ్తే గణేష్ అన్న గణేష్ అన్న గణేష్ అని అంటారు. ఎంత సంతోషం. ఏంది గణేష్ అని అంటే ఎవరో పక్క కులంలో అడుగుతారు, ఎట్లా గుర్తుపట్టిన బుక్స్ ఇచ్చిన అన్న అంటే నేను ఏదో ఒక సాయం చేయగలుగుతున్నా. ఒకవేళ నేను అఫీషియల్గా అయితే నేను కూడా కొన్ని మాట్లాడి ఏమేమైతే రిక్వైర్మెంట్ ఉందో, ఇప్పుడు మన టెక్స్ట్ బుక్స్ ఇస్తారు, వాళ్ళకి స్టేషనరీ కూడా మనం ఇవ్వగలిగితే ఈ పేరెంట్స్ మీద భారం కాదు. అట్లా ఎక్కడెక్కడ కట్ ఆఫ్ చేసుకొని ఎక్కడెక్కడ చేయాలనేది అంటే నేనేమంటున్నా అంటే ఎవరు వచ్చినా అంటే ఏమంటారు సివిక్ కమ్యూనిటీస్ మీద దృష్టి ఎక్కువ ఉంటుంది. అంటే ఫ్యామిలీస్ వెనుక పడిపోయింది అంటే వెనుకనే ఉండిపోతుంది.
ఒక ఒకవైనా సమాజం ఏర్పడాలంటే ఎవరైనా ఒక స్టెప్ తీసుకోవాల్సిందే. ఒక కాల్ తీసుకున్నప్పుడే చేంజ్ వస్తుంది, లేకుంటే చేంజ్ రాదు. నా దృష్టి అంతా ఏముండే అంటే, ఇప్పుడు నేను ప్రతి సంవత్సరం గత పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి వాటర్ క్యాంప్స్ పెడతాను ఎండాకాలం. నాకు అనిపిస్తుంది, నేను ఎన్నిసార్లు పెట్టినప్పుడు ఈయన ఎందుకు పెట్టాలి, ఒక వేరే వాళ్ళు ఎమ్మెల్యే, ఎంపీ, అడ్మినిస్ట్రేషన్, గవర్నమెంట్ ఉన్నోళ్ళు అధికారికంగా కూడా పెట్టొచ్చు కదా. ఒక సర్టెన్ బడ్జెట్ దానికి అలొకేట్ చేసి ఒక ఫీజుగా ఇట్లా, అరే ఇక్కడ అవసరం ఉంది, ఇంతమంది సద్వినియోగం చేసుకుంటారు, మనం కూడా అన్ని దగ్గర ఏర్పాటు చేయాలని ఏనాడు ఎవరికి ఆలోచన రాలే రాలే. అవసరం ఉందని వాడుతురు, అందరు చూస్తురు, పేపర్లు, టీవీలు, అందరు వాట్సాప్లో, ఫేస్బుక్లలో తాగినప్పుడు ఆలాలు పెడతారు కదా, పెట్టి గ్రేట్ వర్క్, గ్రేట్ సర్వీస్ అని చెప్పినప్పుడు అని చెప్తూ చేయాలి.
చప్పట్లు కొట్టుకోవడం సరిపోతుంది అంతే.
ఇది అన్నీ మనం వచ్చిన తర్వాత చేయాల్సినవి ఉంటాయి. ఇప్పుడు అధికారికంగా చేయాలి, మనమే కాదు మనం చూసి వేరే వాళ్ళు చేసే విధంగా ఉండాలి. ఈ రోజు నన్ను ఆదరిస్తారు, అభిమానిస్తారు అంటే వాళ్ళు గమనించారు, ఎలాంటి పదవిలో లేకుండా ఆయన వ్యక్తిగా ఇంత చేయగలుగుతూ మన గురించి ఆలోచిస్తున్నారు. ఒకసారి తిరస్కరించి పదహారు వేలు ఇచ్చారు ఫస్ట్ టైం, మొన్న నలభై రెండు ఇచ్చారు. ఈసారి అందరూ ఏమంటారు అంటే నలభై రెండు పైన మెజారిటీ ఇస్తామంటారు.
ఈసారి ఫుల్ మెజారిటీ వస్తుంది,
లాస్ట్ టైం వచ్చినా మీకు ఓట్లు ఎంత ఉందో అంత పైన మెజారిటీ ఇస్తా అని ఈరోజు చెప్తున్నారు. అంటే ఇంతవరకు ఇంత ఇలాంటి వ్యక్తిని చూడలే, అన్నిసార్లు అందరికి ఇస్తున్నాం కదా, ఈసారి ఈయనకి ఇస్తే ఏమవుతుందనే ఉద్దేశం వచ్చేసారు జనాలంతా, వెళ్ళిపోయింది.
ఒక ఒక వేవ్ మౌత్ టాక్ వెళ్ళిపోయింది.
ఈసారి ఇస్తే ఏమవుతుంది, చేస్తా అంటే కూడా చూ చూడండి కదా అని. ఇప్పుడు మిగతా వాళ్ళ గురించి నేను ఏం చెప్పాను, కానీ నా వరకు ప్రజలు మీద రేవంత్ అన్న మీద నమ్మకం, నా మీద నమ్మకంతో.
సో ఇప్పుడు మీ నియోజకవర్గంలో బస్తీలు ఎక్కువ ఉంటాయి. ఈ బస్తీలు వాళ్ళకు మీరిచ్చే హామీలు ఏంటి ప్రధానంగా?
అంటే బస్తీలలో మేజర్ సమస్యలు ఏముంటాయి, వాళ్ళకి కావాల్సిన రోడ్ ఒకటి, వాటర్ ఇష్యూ అయితే మన మేజర్. ఇంకా మిగతా ఏముంటాయి, ఈ రోడ్ ఇష్యూలు, వాటర్ ఇష్యూ, డ్రైనేజ్ సిస్టమ్, ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ నోటిఫై చేశాం, ఏమేమి ఉన్నాయని మేము చూసుకున్నాం. అవన్నిటికీ ఏం కావాలండి, డబ్బులు వస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఉంటే లక్ష రూపాయలు పని చేస్తాం, వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు పని చేస్తాం.
అంటే ప్రభుత్వం నుంచి నిధులు వస్తే ఆటోమేటిక్గా పనులు అవుతాయి.
ఎస్, ఎక్కువ శాతం మనం చూసి చేస్తే, ప్రణాళికంగా చేస్తే, ఎక్కువ ఏది అవసరాలు ఉందో దాన్ని దృష్టి సరించి, అన్ని దగ్గర సేమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు అలా అలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ మేజర్గా గవర్నమెంట్ హ్యూజ్ ఫండ్స్, అప్పుడే డెవలప్మెంట్ అవుతుంది.